అమ్మా, అవి ఏంటమ్మా?
యా, ఇప్పుడు పెద్ద మనిషి చెప్పాడు ఏంటో.
ఆ! ఏంటి?
సాయి ఏంటి అన్న
గోడకేసిన పిడకలు.
పిడకలంట, పిడకల్లా ఉన్నాయి పిడకలు.
హ్మ్. అలాగే ఉన్నాయి గదా! ఏది? ఏమో నువ్వే చెప్పు, నాకు తెలియట్లే.
ఇవి తెలగపిండి వడియాలు అంటారు.
హ్మ్.
విజయనగరంలో చాలా ఫేమస్ అన్నమాట. విజయనగరం సైడ్ అందరూ ఇళ్లలో పెట్టుకుంటారు ఇవి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను ఇది నేను. మా పక్కన ఒక మామ వడియాలు ఇవి తెచ్చుకుని పాపం మంచం మీద ఆట పెట్టుకుని వెళ్ళిపోయేదాన్ని చిన్నప్పుడు ఈ వడియం కోసం.
హ్మ్.
ఇది రూపాయి అంట ఒక్కొక్కటి. విజయనగరం ఎవరో తెలిసిన వాళ్ళు వెళ్తుంటే తెప్పించాను. ఒక్కొక్కటి రూపాయి అంట, ఒక 100 తీసుకొచ్చాను. ఇది కాకుండా నిన్న నేను తెప్పించుకుంటుంటే పక్కన ఆయన అన్నాడు నాకు కావాలని అంటే తెప్పించాను.
<laughs>
ఆయనకో సంచి పిడకలు, నాకు సంచి.
తినలే.
సూపర్ ఉంటాయి. అరే పిడకలు తినేస్తున్నాను అనుకుంటున్నాడండి.
ఏంటయ్యి? <chuckles> ఏంటయ్యి?
ఈ వడియాలు తెలగపిండి వడియాలు అంటారు ఇవి. ఇది విజయనగరంలో చాలా ఫేమస్,
హ్మ్.
అందరూ పెట్టుకుంటారు ఇళ్ళలో. నేను యూట్యూబ్లో వీడియోలు చూసి పెట్టేద్దామని చెప్పి వారం రోజుల క్రిందట తెచ్చాను తెలగపిండి ఇంత. నేను తెచ్చిన తర్వాత వర్షాలు స్టార్ట్ అయినాయి అనమాట. ఎండలు వడియాలు పెడదామంటే ఇవి అనమాట.
ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇది విజయనగరం. విజయనగరం అంటే అటు సైడ్ వైజాగ్ అవతల విజయనగరం అటు సైడ్ ఉంది కదా, అక్కడ ఫేమస్ ఇవి బాగా.
ఆ!
కారం కారంగా బాగుంటాయి. వాళ్ళు గింజన్నం కానీ పెరుగన్నంతో కానీ తింటారు, బాగుంటాయి టేస్ట్. మనకేమో పిడకల్లాగా అంటున్నాయి. మీరేమో తెలియక పిడకలు పిడకలు అంటున్నారు.
హ్మ్.
ఏంటి తింటే అసలు వదిలిపెట్టరు తెలుసు, బాగుంటాయి తెలుసా తింటే.
నేను ఫస్ట్ అయ్యే అనుకున్నా.
అదే పసుపు. పసుపు కూడా విజయనగరంలో కొమ్ములు దంచి అమ్ముతారు ఈ పసుపు, భలే ఉంటుంది ఇది. ఇది ఒక అర కేజీ తీసుకొచ్చు, తెమ్మని చెప్తే తీసుకొచ్చారండి. ఇది ఒంటికి రాసుకుంటే బాగుంటుంది, తూర్పు పసుపు అని అంటారు దీన్ని. మంచి స్మెల్ వస్తుంది. అచ్చంగా కొమ్ములు, ఎందుకైనా అవుతున్నావు, అచ్చంగా కొమ్ములు దంచి తీసిన పసుపు ఇది. ఇది నీకు మరి ఇదే రాసేదాన్ని ఒకప్పుడు. ఆ పక్కన మన ఇంటి పక్కన మామ ఉండేది, ఆవిడ తెచ్చింది కొంచెం, గౌరమ్మ మామ ఇచ్చింది అనమాట.
గౌరవ్ మామ.
అందుకని తూర్పు పసుపు అంటే చాలా ఫేమస్ అంటే విజయనగరం సైడ్.
అంతే తెప్పించావా మరి?
అంటే ఇది అయిన తర్వాత కూరలో వాడతారు, ఒంటికి మంచిది, ఒంటికి రాసుకుంటారు చాలామంది.
కూరలో కూడా వాడతారా అది? హ్మ్.
మీరు ఎప్పుడైనా విజయనగరం వెళ్ళినా ఎవరైనా వెళ్ళినా ఈ పిడకలు, I mean వడియాలు, ఇంకా ఈ పసుపు మాత్రం కంపల్సరీగా తెచ్చుకోండి, బాగుంటాయి.
<giggles>
ఇవి తెచ్చుకుని తిని ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. రష్మి ఈరోజు నీకు ఇదే పెడతా, సాయి నీకు కూడా. పెరుగన్నంలో ఇవే తిని చెప్పాలి మీరు ఎలా ఉన్నాయో, ఓకేనా?
Okay. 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 Okay.
Okay, ఇంతటితో వీడియో సమాప్తం. సభకు నమస్కారం.